హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను స్కూల్ దగ్గర బడి కొట్టు దగ్గర మిఠాయి కొనుక్కుంటాం కదా, అది ఎలా చేయాలో చూపించబోతున్నాను. కొబ్బరి బ్లౌజులు అనుకుంటా అంటారు. దానికోసం ముందుగా ఇలా ముదిరిన కొబ్బరికాయ తీసుకొని ఇలా పొట్టు తీసేసుకోవాలి. మీద చెక్కు అనేది తీసుకొని శుభ్రంగా కడిగి ఆరబెట్టేసుకోవాలి, తడి ఏం లేకుండా. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మనం మిక్సీలో వేసుకోవాలి. మనం ఇలా కట్ చేసుకున్నాక మిక్సీ వేసుకున్నాక కొలత ఏదైనా ఒక గిన్నె కొలత తీసుకోవాలి. దాని ప్రకారమే మనం బెల్లం తీసుకోవాలి. ఏదైనా ఒక కొలత తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కట్ చేసి పెట్టుకున్న వాటిని చూసారా, ఇలా మెత్తగా పట్టేసుకోవాలి, మిక్సీ పట్టేసుకోవాలి. నేను ఇలా మెజరింగ్ కప్తో తీసుకున్నాను, ఒత్తి తీసుకోకండి. ఇలా నార్మల్గా పై పైన వేసుకొని తీసుకోవాలి. నాకు ఒక 3 కప్పులు వచ్చింది చూసారా. ఇలా ఒత్తి తీసుకుంటే కొంచెం బెల్లం ఎక్కువ పడుతుంది. అలా కాకుండా ఇలా మీద మీదనే తీసుకోవాలి. 4 కప్పుల వరకు వచ్చినట్టుంది నాకు. 4 కప్స్ వచ్చాయి చూసారా. ఇలా 4 కప్పుల కొబ్బరి తురుముకి నేను 2 కప్పుల బెల్లం వేసుకున్నాను. ఇలా 4 కప్పులు వచ్చింది చూసారా. మీరు ఏదైనా ఒక కొలత తీసుకోవాలి ఖచ్చితంగా, దాని ప్రకారమే మనం వేసుకోవాలి. ఇప్పుడు నేను 2 కప్పుల బెల్లం వేసుకున్నాను. ఇది నేను కొంచెం తెల్ల బెల్లం వేస్తున్నాను. మనకి స్కూల్ దగ్గర దొరికేది కొంచెం ముదురు రంగులో ఉంటుంది. పిల్లలకి తెల్లగా ఉంటే ఇష్టపడతారు కాబట్టి, కొంచెం కలర్ చూడడానికి మంచిగా ఉంటే ఇష్టపడతారు కాబట్టి నేను ఇలా తెల్ల బెల్లం వేసాను. మీకు కావాలంటే సేమ్ అదే కలర్ రావాలంటే కొంచెం ముదురు బెల్లం ఉంటుంది కదా, అది తీసుకోవచ్చు. ఇందులో ఒక పావు కప్పు వాటర్ వేసుకోవాలి. నీళ్ళు పావు కప్పు నీళ్ళు వేసుకొని మనకి జిగురు పాకం అనేది రావాలి. బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే వడకట్టేసుకోండి. నాకు కొంచెం నలకలు ఉన్నాయి అనిపించింది, వడకట్టేసుకున్నాను. ఇప్పుడు దాన్ని చూసుకుంటూ జిగురు పాకం వచ్చేంత వరకు ఫ్రై ఉడికించుకోవాలి. చూసారా, ఖచ్చితంగా రావాలి, లేకపోతే పాడవుతుంది మనం చేసే రెసిపీ అనేది. ఇప్పుడు మనం కొబ్బరి తురుము తురుముకున్నాం కదా, మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇదంతా అందులో వేసుకొని మనకి అందులో కలిపేసుకోవడమే. ఇందులో ఇంకా ఎలాంటి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలాచీ పొడి కూడా వద్దు, నెయ్యి కూడా వేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం ముదిరిన కొబ్బరికాయలు తీసుకున్నాం కాబట్టి అందులో నుంచి కొంచెం కొంచెంగా ఆయిల్ బయటకు వస్తూ ఉంటుంది. ఇలాచీ పొడి కూడా వేసుకోవద్దు. ఇలాచీ పొడి వేస్తే మనకి టేస్ట్ తినడానికి బాగుంటుంది, కానీ మనం స్కూల్ దగ్గర తిన్నట్టు టేస్ట్ ఉండదండి. ఎలాంటి ఫ్లేవర్ లేకుండానే మనం కొబ్బరి ఫ్లేవర్ మంచిగా తెలియాలంటే ఇలాచీ పొడి కూడా వేయాల్సిన అవసరం లేదు. మనం కొబ్బరి పొడి వేయంగానే కొంచెం ఇలా లూజ్గా అయిపోతుంది, ఎందుకంటే అందులో కొంచెం పాలు ఉంటుంది కదా, ఆ పాలు అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుంది. చూసారా, ఇలా కలుపుతూ ఉంటే కొంచెం తడి తడిగా ఉంటుంది. అది అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. కొంచెం ఆయిల్ బయటకు వస్తూ ఉంటుంది మనం కలుపుతూ ఉంటే. చూసారా, కనిపిస్తుంది కదా. ఇది మొత్తం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మాడకుండా చూసుకోవాలి, మాడితే టేస్ట్ అంతా మారిపోతుంది.
మనం ఇలా చేసుకున్నప్పుడు కొంచెం చిన్న ఉండ తీసుకొని ఇలా రౌండ్గా చేసుకుంటే మనకు అర్థమవుతుంది. అప్పుడు మాత్రమే తీసేసుకొని ఉండలు చేసుకోవాలి. చూసారా, ఇలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఆయిల్ కూడా అవసరం లేదు, రాయాల్సిన అవసరం లేదు. అందులో ఉన్న వాటర్ ఆయిలే వచ్చేస్తుంది. చూసారా, ఇప్పుడు అందులో ఉంచొద్దు, వేడివేడిగా ఉంటే ఇంకా కలర్ చేంజ్ అవుతుంది. చూసారా, కలర్ మొత్తం చేంజ్ అవుతుంది. అలా కాకుండా ఎమ్మటే ఒక ప్లేట్లోకి తీసేసుకొని మనకు నచ్చిన సైజ్ ఉండలు చేసేసుకోవాలి. స్కూల్ దగ్గర చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి మనకి అదే ఫీలింగ్ రావాలంటే చిన్న సైజులో చేసుకుంటేనే బాగుంటుంది. ఇలా చిన్న చిన్నగా చేసేసుకొని గాలి తగలని డబ్బాలో పెట్టేసుకుంటే నెల రోజులైనా పాడవకుండా ఉంటాయి. చూసారా, ఇవి చల్లారే కొద్దీ కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. చూసారా, ఈ కలర్ వచ్చింది. ఇప్పుడు వీటిని అన్నీ ఇలా చేసుకొని ఒక డబ్బాలో వేసేసుకొని స్టోర్ చేసేసుకోవడమే. ఇవి అస్సలు పాడవదండి, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. బయట మనకి నిలువ ఉంటాయి, 20 డేస్ 30 డేస్ నిలువ ఉంటాయి. పిల్లలకి రోజు ఒక 2 ఇస్తే చక్కగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. కొబ్బరి బెల్లం అనేది మనం కూడా రోజు తినవచ్చు. చూసారా, చూడటానికి అచ్చం బడ్డీ కొట్టు దగ్గర స్కూల్ దగ్గర దొరికేలాగా ఉన్నాయి కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీ పిల్లలకి పెట్టండి. మనకి తీసుకుంటూ తింటూ ఉంటే ఇలా జ్యూసీ జ్యూసీగా సాగినట్టు ఉంటుంది. మనకి నార్మల్గా కొబ్బరి ఉండలు చేస్తే అలా ఉండదు. ఇలా చేస్తేనే మనకి స్కూల్ దగ్గర దొరికే కొబ్బరి ఉండల్లాగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి friends. Thanks for watching. Bye bye.